నన్నుంచుము. జలరాశిలో నుండి లేపితివి, బండపై నన్ను నిలిపితివి. జలరాశిలో నుండి లేపితివి, బండపై నన్ను నిలిపితివి. నా అడుగులు స్థిరపరిచి బలపరచుము, బెదరకుండా నేను నడుచుటకు. నా అడుగులు స్థిరపరిచి బలపరచుము, బెదరకుండా నేను నడుచుటకు. నీ సన్నిధిలో నన్నుంచుము, నీ చూపులో నన్నుంచుము. నీ సన్నిధిలో నన్నుంచుము, నీ చూపులో నన్నుంచుము. నీటి పైన నడిపితివి, నీరు నన్ను ముంచలేదు. నీటి పైన నడిపితివి, నీరు నన్ను ముంచలేదు. నీ సన్నిధిలో నన్నుంచుము, నీ చూపులో నన్నుంచుము, నీ చేతిలో నన్నుంచుము, నీ చేతిలో నడిపించుము. నీ సన్నిధిలో నన్నుంచుము, నీ చూపులో నన్నుంచుము. తెల్లారాతిని చిటివి నీ రక్త ప్రభావ మహిమతో. తెల్లారాతిని చిటివి నీ రక్త ప్రభావ మహిమతో. నా శత్రువులను జయించుటకు నీ రక్త నా శత్రువులను జయించుటకు నీ శక్తి ప్రభావ మహిమతో. నీ సన్నిధిలో నన్నుంచుము, నీ చూపులో నన్నుంచుము, నీ చేతిలో నన్నుంచుము, నీ చేతితో నడిపించుము. నీ సన్నిధిలో నన్నుంచుము, నీ చూపులో నన్నుంచుము, నీ చేతిలో నన్నుంచుము.
నీ చేతితో నడిపించుము, నీ చేతిలో నన్నుంచుము, నీ చేతితో నడిపించుము. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన సన్నిధిలో నిలిచే భాగ్యం మోషేకొచ్చి, ఆయన సన్నిధిలో నిలబడ్డానని ఏలియా అన్నాడు. నేనెవరిని సన్నిధిని నిలబడ్డానో అన్నాడు. అదే మాట ఎలీషా కూడా అన్నాడు. దేవుని స్తోత్ర. వారు ఎవరు సన్నిధిలో నిల్చున్నారో వారికి తెలుసు. మనం ఎవరి సన్నిధిలో ఉన్నాం? దేవుని సన్నిధిలో ఉన్నాం. అది నోవహు కాలంలో తెలవలేదు. దేవుని సన్నిధిలో భూలోకం బలాత్కారంతో నిండి ఉందట, చెడిపోయిందట. అంటే ఎవరికి వారే జ్ఞానులు అనుకున్నారట. జ్ఞానులు అనుకునేది చెడుతనం అట. సామెతలు 3లో ఉంది, నేను జ్ఞానిని కదా అనుకోవద్దు, చెడుతనాన్ని విడిచిపెట్టి.